నక్కా ఆనందబాబు గారు.
శాసనసభ అధిపతిగా ఎంపిక చేసిన గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, బీజేపీ నాయకులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష. తమరి యొక్క పోరాట పటిమ, అకుంఠిత దీక్ష, పట్టుదల అన్నీ కూడా దగ్గర నుంచి అనేక సంవత్సరాలుగా చూస్తున్నటువంటి నేను అదృష్టవంతుడిని నేను అనుకుంటున్నాను అధ్యక్ష. గిరిజన ప్రాంతాల్లో తమతో కలిసి పర్యటన చేసిన అనుభవం ఉంది. లాటరైట్ గత ప్రభుత్వం దోచుకుంటా ఉంటే తమతో పాటు కలిసి ఆందోళనలో పాల్గొని అరెస్ట్ అయిన అనుభవం ఉంది. పల్నాడు ప్రాంతంలో మీరు వచ్చి ఆందోళన చేసినప్పుడు మీతో కలిసి పాలు పంచుకున్న అనుభవం ఉంది. ఇవన్నీ కూడా రాజకీయ పాఠాలు మీ దగ్గర చాలా నేర్చుకున్నామనే సంతృప్తి ఉంది అధ్యక్ష నాకు. ఈరోజు చూస్తే సభలో ప్రతిపక్షం అనేది లేదు అధ్యక్ష. విపక్ష సభ్యులు నిన్నటికి నిన్న సభా సాంప్రదాయాల్ని గౌరవిస్తామని చెప్పి దైవసాక్షిగా ప్రమాణం చేశారు. ఈరోజు శాసనసభ స్పీకర్ని ఏకగ్రీవంగా ఎంపిక చేసినటువంటి సందర్భంలో సాంప్రదాయబద్ధంగా ప్రక్కన వచ్చి నిలబడాల్సినటువంటి విపక్ష నాయకుడు పారిపోవటం అంటే నిన్న చేసిన ప్రమాణాన్ని ఈ రోజున ఉల్లంఘించడం అనేది మరి ప్రజాస్వామ్యంలో మనం ఏ విధంగా ఆలోచన చేయాలో చూడాలి. వీళ్ళకి ఏమాత్రం కూడా సభలోకి ప్రవేశించే అర్హత కూడా లేదని చెప్పి నేను భావిస్తా ఉన్నా. గత ఐదు సంవత్సరాలు సభా సాంప్రదాయాల్ని తుంగలో దొక్కి సభ విలువలను మంట కలిపినటువంటి వ్యక్తులు ఈరోజు పారిపోతా ఉన్నారు సభను వదిలిపెట్టి. తమరు మరి నూతనంగా ఎంపికైన సభ్యులకు కానీ, సీనియర్ సభ్యులకు కానీ, ఉన్నటువంటి సభ్యులందరూ కూడా మరి ఈ ఐదేళ్లు ఏ విధంగా మా మా ప్రాంతాల్లో సమస్యలన్నీ కూడా మరుగున పడిపోయి మాట్లాడటానికి, అక్కడ ఉన్నటువంటి సమస్యల్ని మరి సభ దృష్టికి కూడా తీసుకురావడానికి, నియోజకవర్గాల్లో ఉన్నటువంటి సమస్యలు సభ దృష్టికి కూడా ఏ రోజు తీసుకొచ్చిన పరిస్థితులు లేవు గతంలో. ఈ ఐదేళ్లు సభ్యులందరికీ మంచి అవకాశాలు తమరు కల్పించి సభని నూటికి నూరు శాతం హుందాగా నడిపిస్తారు. భారతదేశంలోని శాసనసభలు అన్నిటికీ కూడా ఒక రోల్ మోడల్గా మన శాసనసభను తీర్చిదిద్దుతారని చెప్పి ఆ అపారమైనటువంటి మీకున్నటువంటి అపారమైన అనుభవం, ఇలా ఏడు సార్లు శాసనసభ్యుడిగా, అదనంగా ఎంపీగా కూడా చేసినటువంటి అనుభవం మరి ఈ సభని నిర్వర్తించడంలో, నడిపించడంలో వినియోగి వినియోగిస్తారని చెప్పి ఆశిస్తూ మరొకసారి మీకు ఆ దిశగా భగవంతుడు ఆరో ఆయురారోగ్యాలు ఇచ్చి సభని సజావుగా ముందుకు సాగిస్తారని చెప్పి ఆశిస్తూ హృదయపూర్వక శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ మరొకసారి ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మన నాయకుడు ఈ సభలో ఈ సందర్భంలో మేము ఉండే అవకాశాన్ని మాకు కూడా ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి మీకు హృదయపూర్వక అభినందనలు, నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.